ఇప్పటి వరకు
ఇప్పుడు వరకు
మన
మన అన్నాను.
ఉమ్.
మన కొంతమంది కొంతమంది రండి.
ఉమ్.
పుట్టినరోజు గ్రాండ్గా చేస్తారు.
అవును సార్.
అందరూ కొంతమంది వాళ్ళే కాదు.
వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళే వచ్చి
వాళ్ళ వచ్చి వాళ్ళే కాదు.
అవును సార్.
కుటుంబం వచ్చి వాళ్ళే కాదు.
అవును స్వామి.
అది
స్వామివారి శిష్యులే వచ్చి స్వామివారి పుట్టినరోజు ఘనంగా జరుపుతారు.
అవును సార్.
అది ఇప్పుడు మన పండగ వచ్చి 25 ఏళ్ళు, 26 ఏళ్ళు అయింది.
25 సంవత్సరాలు పండగ అయింది. ఇది 26వ సంవత్సరం పండగ చేస్తున్నాం కాబట్టి నవంబర్ 5వ తేదీ అందరూ కూడా కొండయ్య స్వామి, అవధూత కొండయ్య స్వామి జన్మదిన వేడుకలకు హాజరయ్యి అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం పొందాలని చెప్పి స్వామివారి భక్తులందరినీ కూడా పేరు పేరున రమ్మని చెప్పి ఈ విన్నవించుకుంటున్నాము.
అది
ప్రతి ఒక్కరు వచ్చి
అన్ని మన మాయత్తము ఏమి కొరబలు లేపడమే, ఉన్నా పోయినా మానేయడమే ఏమి.
పాయసము.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
ఓం దిగంబర కొండయ్య స్వామి. నేను మిత్ర స్వామిని, నేను మాత్రం మిత్ర స్వామిని.
ఓం అవధూత కొండయ్య స్వామికి ఓం అవధూత కొండయ్య స్వామికి.
జై. జై.
ఓం అవధూత కొండయ్య స్వామికి.
జై.
మిత్ర స్వామిని. ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
నేను మాత్రం మిత్ర స్వామిని. ఓం నమో శివాయ.
ఓం నమ శివాయ.
అంతే, మన ఏం అది.
ఓం దిగంబర అవధూత కొండయ్య స్వామి.
అంతే. స్వామి. మన ఏం అది.
అది కదా. నువ్వు ఇప్పుడు భక్తులందరూ సంతోషపడతారు, బామ్మ రమ్మని అని.
ఆహ్వానించిన.
నువ్వు రమ్మనకపోతే వాళ్ళందరూ బాధపడతా ఉంటారు.
ఒకలా కాదండి.
చేస్తాను.
మన ఏం అది.
అంతే.
మీరు కూడా నిలబడుకుంటారు, మీరు కూడా నిలబడంటే నిలబడతారు కమిటీ వాళ్ళు.
స్టార్ట్ చేసావా?
వీడియో లేదు.
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఈ యొక్క సంవత్సరం కనీ విని ఎరుగని రీతిలో మూడు రాష్ట్రాల్లో కూడా ఎన్నడూ ఎక్కడా లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. 5వ తారీఖున సాయంత్రం కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 6వ తారీఖున అఖిల భారత ఒంగోలు జాతి బలపరిచిన పోటీలు జాక్పాట్ విభాగం మొదటి రోజు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క జాక్పాట్ విభాగానికి మొదటి బహుమతిగా 3 లక్షల రూపాయలు, రెండవ బహుమతిగా 2 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 7వ తారీఖున సీనియర్స్ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,58,118 రూపాయలు, రెండో బహుమతిగా 1,08,118 రూపాయలు, మూడో బహుమతిగా 75,118 రూపాయలు, నాలుగో బహుమతిగా 50,118 రూపాయలు, ఐదో బహుమతిగా 25,118 రూపాయలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా 8వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం చే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 40,118 రూపాయలు, రెండవ బహుమతిగా 30,118 రూపాయలు, మూడవ బహుమతిగా 20,118 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,118 రూపాయలు, ఐదవ బహుమతిగా 5,118 రూపాయలు ప్రకటించడం జరిగింది. 9వ తారీఖున ఆరు ఆరు పళ్ళ విభాగం చే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని మొదటి బహుమతిగా 30,118 రూపాయలు, రెండవ బహుమతిగా 20,118 రూపాయలు, మూడవ బహుమతిగా 15,118 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,118 రూపాయలు, ఐదవ బహుమతిగా 5,118 రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 8వ తారీఖున మనుషుల చేత గుండు ఎత్తు పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 3,118 రూపాయలు, రెండవ బహుమతిగా 2,118 రూపాయలు. 8వ తారీఖున సాయంత్రం 4 గంటలకు మనుషులచే పరుగు పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 1,518 రూపాయలు, రెండవ బహుమతి 1,118 రూపాయలు ప్రకటించడం జరిగింది. 5వ తారీఖున కేక్ కటింగ్ మొదలుకొని 6వ తారీఖున జాక్పాట్ విభాగం, 7వ తారీఖున సీనియర్స్ విభాగం, 8వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం, 9వ తేదీన ఆరు ఆరు పళ్ళ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 5వ తేదీన ప్రభా కార్యక్రమం ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జబర్దస్త్ టీం కూడా రావడం జరుగుతుంది 5వ తారీఖున రాత్రి 9 గంటల నుండి. అదేవిధంగా 5వ తారీఖున గొప్ప పౌరాణిక నాటక ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 6వ తారీఖున శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నాటకం కూడా ఏర్పాటు జరుగును. అదేవిధంగా మొత్తం 5 రోజులు కూడా ఎక్కడా లేని విధంగా అన్నదాన కార్యక్రమం కూడా భారీగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన సత్రంగా శ్రీ శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంగణం, ఈ యొక్క మైదుకూరు మండలం ధరణితిమ్మాయిపల్లి గ్రామంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొండయ్య స్వామి అభిమానులు, భక్తాదులు మరియు అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషకులు, యజమానులు, వారి అభిమానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క 44వ జన్మదిన వేడుకలను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా అవధూత కొండయ్య స్వామి వారి తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి.